క్రీడా ప్రోత్సాహంతోనే పోలీస్ కొలువులు. నిరుపేద యువతకు అండగా నిలిచిన సామాజికవేత్త మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు. క్రీడలను ప్రోత్సహిస్తే అద్భుతాలు సృష్టించవచ్చని, యువత భవిష్యత్తును బంగారుమయంగా తీర్చిదిద్దవచ్చని ఎమ్మిగనూరుకు చెందిన ప్రముఖ సామాజికవేత్త మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు నిరూపించారు. ఆయన అందించిన ఆర్థిక సహకారం, నిరంతర ప్రోత్సాహంతో పట్టణానికి చెందిన ముగ్గురు నిరుపేద ఫుట్బాల్ క్రీడాకారులు పోలీసు శాఖలో ఉద్యోగాలు సాధించి పలువురికి ఆదర్శంగా నిలిచారు. ఇటీవల వెలువడిన పోలీస్ నియామక ఫలితాల్లో స్థానిక క్రీడాకారులు బోయ వీరేష్, కామర్తి వినీత్ కుమార్, సరోదే శివకుమార్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా స్థానిక జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన సన్మాన సభలో విజేతలను మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు ఘనంగా సన్మానించారు. శాలువాలు కప్పి పూలదండలతో అభినందించారు. ఈ సందర్భంగా ఉద్యోగం సాధించిన కానిస్టేబుల్ వీరేష్ మాట్లాడుతూ, తాను నిరుపేద కుటుంబం నుండి వచ్చానని, 6వ తరగతి నుండే తనలో ఉన్న ప్రతిభను గుర్తించి ఆల్ఫ్రెడ్ రాజు గారు అండగా నిలిచారని తెలిపారు. ఢిల్లీ, ముంబై, గుజరాత్, అస్సాం వంటి దూర ప్రాంతాల్లో జరిగే జాతీయ స్థాయి క్రీడా పోటీలకు వెళ్లడానికి ఆయన ఎప్పుడూ వెనుకాడకుండా తనకు ఆర్థిక సహాయం చేశారని తెలిపారు. ఆయన సహకారం వల్లే 6 సార్లు జాతీయ స్థాయి ఆటల్లో ఆడగలిగానన్నారు. ఆ స్పోర్ట్స్ సర్టిఫికేట్లే ఈరోజు పోలీసు ఉద్యోగం వచ్చేలా చేశాయంటూ కృతజ్ఞతలు తెలియజేశారు. తమ కోచ్ మాబు సాహెబ్ శిక్షణ, ఆల్ఫ్రెడ్ రాజుగారి దాతృత్వం లేకపోతే తాము ఈ స్థాయిలో ఉండేవారము కాదని విజేతలు కృతజ్ఞతలు తెలిపారు. నిరుపేద క్రీడాకారుల పాలిట దేవుడిలా నిలిచిన మల్లెల ఆల్ఫ్రెడ్ రాజుపై పట్టణ ప్రజలు ప్రశంసల జల్లు కురిపిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో PET Narasimharaju, coach Mabu Saheb, junior coach Sattaj Nawaz, Shekhar, senior క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
చేనేత కుటుంబంలో ఉన్న బిడ్డ ఇక్కడ చేనేత పరిశ్రమలు కుప్పకూలిపోయినా కానీ వాళ్ళ తల్లిదండ్రులు చేనేతను నమ్ముకొని చిన్న జీవన విధానం నడుపుతూ తన బిడ్డను చదివించుకుంటూ ఈరోజు ఎమ్మిగనూరులో ఫుట్బాల్లో ఆ బిడ్డ కూడా ఉంటూ మంచి ఛాంపియన్గా ఉంటూ ఈరోజు కానిస్టేబుల్ సెలెక్ట్ అయినందుకు వాళ్ళ తల్లిదండ్రులను అభినందిస్తున్నాను, ఆ బిడ్డను కూడా అభినందిస్తున్నాను. ముఖ్యంగా శివన్ చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. బిడ్డ ఈరోజు వాళ్ళ తండ్రి గారు చిన్న టీ స్టాల్ నడుపుకుంటూ కుటుంబాన్ని కష్టంగా బతుకుతుంటే కూడా ఈ అబ్బాయి చదువుకుంటూ కూడా ఆ టీ స్టాల్లో కూడా తాను కూడా వర్క్ చేసుకుంటా చిన్నతనం నుంచి తన తండ్రి సహకరిస్తూ చదువుకొని ఈరోజు ఒక మంచి జీవితం గడిపేందుకు ఛాన్స్ పొందినాడు. ఈరోజు ఆ ముగ్గురు బిడ్డలు ఈరోజు కానిస్టేబుల్స్గా సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషం. యువత ఈరోజు డ్రగ్స్కి బానిసై, సెల్ ఫోన్కి బానిసై జీవితాలు సర్వనాశనం చేసుకుంటుంటే ఇలాంటి బిడ్డలను చూసన్నా మారాలని కోరుకుంటున్నాను. రాబోయే దినాల్లో మా ఎమ్మిగనూరులో కూడా చాలామంది వందలాది మంది ఫుట్బాల్ ప్లేయర్లుగా తయారవుతున్నారు, వందల మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్గా తయారవుతున్నారు. దీన్ని గమనించండి. ముఖ్యంగా చాలామంది బిడ్డలు నేను చూస్తున్నాను. వాళ్ళకి ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా, ముఖ్యంగా గురువుల్ని బాగా ప్రేమిస్తూ, కుటుంబాన్ని ప్రేమిస్తూ, కుటుంబాన్ని కష్టపడేలాగా బిడ్డలు తయారవుతున్నందుకు నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా యువత ఉదయం లేచిన వెంటనే సెల్ ఫోన్ పట్టుకోవడం కాకుండా బాల్ను పట్టుకుంటే మంచి భవిష్యత్తు ఉందని అందరూ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నరసింహరాజు పీటీ గారికి నా వందనాలు తెలియజేస్తున్నాను.
నా పేరు బోయ వీరేష్. నేను గుడికెళ్ళలో చదువుకుంటున్నాను. గుడికెళ్ళలోనే నా మొత్తం స్కూల్ డేస్ అంతా లైఫ్ మొత్తం అక్కడే జరిగింది. నేను 6th class చదువుకుంటున్నప్పటి నుంచి ఆల్ఫ్రెడ్ రాజ్ సార్ గారు నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నారు. నేను ఏ స్టేట్ మీట్కి పోయినా, నేషనల్కి పోయినా సార్ దగ్గరకు వచ్చి కలిసిన తర్వాతనే స్టేట్ మీట్ కానీ నేషనల్ కానీ వెళ్ళాను. మా అన్న కూడా నాకు చిన్నప్పటి నుంచి ఆయన ద్వారానే కోచ్ కానీ మొత్తం కానీ అన్ని బాగోగులు అన్ని వీళ్ళే చూసుకుంటున్నారు. ఇప్పుడు నేను కానిస్టేబుల్ జాబ్ కొట్టానంటే ఈ వైఎఫ్సి మొత్తం నాకు ఎల్లవేళలా నా చుట్టూ ఉండి సహకారం అందిస్తుంది. ఇప్పటికైనా నేను ఏమని చెప్పి కానీ అందరు సార్ వాళ్ళు కానీ, గుడికెళ్ళి నరసింహరాజ్ సార్ కానీ, మా అన్న కానీ, ఆల్ఫ్రెడ్ రాజ్ సార్ కానీ, మా చుట్టూ ఉన్న సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ అందరి సహకారం తీసుకొని నేను ఇంతవాడిని అయ్యాను. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.